మరి నువ్వు ఇట్లా ఊపమని చెప్పు.
ఒకటి తేదీ ఉంటుంది, ఎవరు లేదండి.
అడుగుతున్నాం సార్, మిమ్మల్ని అడుగుతున్నాము.
ఒకటి తేదీ ఉంటుంది.
ఇంకోటి సార్, నీళ్ళ ప్రాబ్లం కూడా మా
అదే చెప్తున్నా, నీళ్ళ ప్రాబ్లము, నీళ్ళ ప్రాబ్లము.
నీళ్ళ ప్రాబ్లం అయితే
కాదమ్మా, ఇక్కడ రా. ఇంట్లో తిరుగురా.
రా, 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 రా.
యాడుంటివి? రా.
ఆశా.
అంటే
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం, గుమ్మనూరు జయరాం నాయకత్వం.
పాసిబిలిటీ ఉంటే చేస్తారమ్మా.
గుర్తు చేస్తారు, ఖచ్చితంగా వస్తాం పాసిబిలిటీ ఉంటే. మాట్లాడుతున్నాను, మాట్లాడి ఈ సమస్య చెప్తున్నాం, ఖచ్చితంగా చెప్తున్నారు. ఖచ్చితంగా మనకి నీటి సమస్య పూర్తిగా మనకి ఇబ్బంది లేకుండా ఉండాలంటే మన సైకిల్ గుర్తు ఓటేయాలి చూడమ్మా, మర్చిపోదండి.
సైకిల్ గుర్తుకేయండి మా.
కాదమ్మా, ఆ ట్యాంక్ చేపించింది ఎవరు? నేనే కదా. చూడరు, చెప్తారు, నీళ్ళు ఎండిపోయినాయి దాంట్లో. మళ్ళీ ఏం చేయాలా? అట్లా వాళ్ళు నన్ను గెలిపించుకున్నారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఈసారి మారండి. మీకు ఈడ రోడ్డు వచ్చిందా లేదా? ఎంత గుంత ఉండే మీకు చెప్పాలా కొంచెం చేసిన వాళ్ళకి ఓట్లేయండి.
చూడమ్మా, గుర్తు పెట్టుకోండమ్మా, చేసే ప్రభుత్వము.
మాకు చెప్పే ప్రభుత్వానికి తేడా ఉంటుంది చూడమ్మా, చెప్పండి.
అన్న ఈడ వాళ్ళవి 15 ఇళ్ళు ఉన్నాయి. ఒకటే మాట వాళ్ళది అందరిది. వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈ సరౌండింగ్ తిరిగే అవసరం అక్కడ ఒకటి ఇంటికి పోలా. వీళ్ళు ఖచ్చితంగా ముందు 25-30 ఏళ్ళ నుంచి మన ఎంత ప్రచారం చేయటం లేదు రోడ్డు.
రైట్.
అక్క సైకిల్ గుర్తుకేయండి అక్క ఓటుక.
కానీ చెప్తున్నా ప్రచారంలో ఉంటుంది దాంట్లో అట్టనే ఇస్తానండి మాట్లాడు.
కాదు, గౌలించి నువ్వు
లేదు అట్ట అట్ట కాదు, డాడీకి ఇస్తానండి మాట్లాడు.
మర్చిపోతాను.
నోట్లో మాట రాని, నోట్లో మాట రాని.
నీళ్ళు లేవు, నీళ్ళు తెప్పాలి ఫస్ట్ అంటావు అంతే. నీటి సమస్య తీరుతుంది అక్క మనకు.
చెప్పండి పడి ఆడే వాళ్ళకి.
జరం అంటమ్మా నేను.
సైకిల్ గుర్తుకాయక్క.
నిలబెట్టి నిలబెట్టి నిలబెట్టి.
ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి.
అవులే
ఓట్లు సీనాన్ని అడగమను.
లే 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 ఎవరు పక్కన లేదు సార్, ఏం చేస్తావు?
సరేలే, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు చేపిస్తారులే.
పెద్దమ్మా పెద్దమ్మా
నీకు కాలు వచ్చి చెప్పిల్లా
నీళ్ళు లేవు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పుకోతా అన్నకు చెప్పు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు ఇప్పుడే అడగల.
చెప్తా ఉండు, ఉండు ఉండు.
అడుగు చెప్తున్నాం కదా, అడుగు.
నువ్వు అడుగు చెప్తా.
నువ్వు కొత్తనైనా
కరెక్ట్ చెప్పినావు. ఖచ్చితంగా మంది గవర్నమెంట్ లేదు కాబట్టి వాళ్ళు చేసినట్లలో వాళ్ళు చేసే పనులకి మనం మన గవర్నమెంట్ చంద్రబాబు గవర్నమెంట్ ఉన్నా ఇట్లా చేయలే. గవర్నమెంట్ ఉన్నా లేకోకుండా క్లీన్ చేసుకుంటూ పోయినారు. వాళ్ళు అట్లా కాదు, వీడు మనోడా వాడు మనోడు కాదు, వీడు మనోడు కాదు అని చెప్పుకుంటూ పోయినారు. మనకి నీళ్ళ సమస్య, డ్రైనేజ్ సమస్య పోవాలంటే మనం చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలి.
సార్ సార్ నమస్తే సార్.
గుమ్మనూరు జయరామునికి ఓటేలా గెలిపిలా.
సార్ ఒక్కసారి లైన్లో ఉన్నాను సార్, ఒక్కసారి సార్. ఏం లేదు సార్, గుమ్మనూరు జయరాం సార్ ఇప్పుడు ఉన్నాడు కదా అభ్యర్థి, వాళ్ళ బ్రదర్ వచ్చేసి నారాయణ అని చెప్పి మన వాటిలో తిరుగుతున్నాం అంబేద్కర్. అది ఏదన్నా పాస్బుక్ ఉంటే కొద్దిగా చేపియండి, అన్నతో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
చేపిస్తారు
సార్ చూడండి సార్, ఇక్కడ ఎక్కడ పోయినా డ్రైనేజ్ కంప్లైంట్ ఉంది ఇక్కడ.
కాలమే పోకూడదు, నీళ్ళే పోకూడదు.
కొంచెం కొంత చూడండి సార్, ఇక్కడ ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది సార్.
స్మెల్ వస్తున్నాయి.
ఇక్కడ తిరుగుతుంటేనే స్మెల్ వస్తుంది సార్. ఇక్కడ అంతా ఏరియా అంతా ఇది చూడండి, కొంత తొందరగా చేస్తాను సార్. Okay sir. Right
రండి సార్, చేపించారు అట్లా సార్.
రా చిన్న ఇట్లా
కొడుకు చెప్పు, కొడుకంటే
నేను చెప్పిస్తాను, నేను మాట్లాడి.
2 నీళ్ళే.
నేను అదే నేను
నువ్వు ఫోన్ చేస్తాను.
100 రూపాయలు
అదే
మీ అందరి కోసం చేస్తాం, మీరంతా కష్టపడాలా?
అందరి కోసం మెయిన్ వాళ్ళు,
నేను వాళ్ళే
వాళ్ళ తర్వాత మనం.
నువ్వు కానీ కదా.
మనంతా పాతోళ్ళే, అంతా పాతోళ్ళే. ఇప్పుడు
వస్తామా
వస్తాము.
ఏం భయం కాదు.
ప్రసాద్?
నాయకత్వం, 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 నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, గుమ్మనూరు జయరాం నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
పిలిచి పిలిచి ఇంకా ఎవరున్నా ఉంటే వాళ్ళు పక్కన.
జై తెలుగుదేశం.
నీకేముంది, ఎప్పుడైనా నాకు ఫోన్ చేయి, నా నంబర్ తీసుకున్నా తీసుకో. నాకు ఎప్పుడైనా ఫోన్ చేయి, నాకు ఎప్పుడు అందుబాటులో ఉండు.
అన్న ఈడే ఉన్నా.
గుటకల్ భీమరాజ్ వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు టీడీపీలోకి రావడం జరిగింది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై రమణ నాయకత్వం, జై రమణ నాయకత్వం, జై రమణ నాయకత్వం.
అన్నా, మర్చిపోకూడదు. లో వోల్టేజ్ వల్ల మోటార్లు కాలిపోతున్నాయి, రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నా మీకు తెలుసు. ఇంకా
తప్పకుండా వీళ్ళు వచ్చేసి మన ఏరియాలో పెళ్లి పెంచలపాడులో వీళ్ళమ్మ సొంతూరు పెంచలపాడు.
పెంచలపాడు.
పెంచలపాడు వినింటావు.
ప్రతాపేట. నిన్న వచ్చిన ప్రతాపేట.
తర్వాత వీళ్ళ అమ్మది పెంచలపాడే, వీళ్ళ నాయన అక్కని మేనత్తని పెంచలపాడు చేసినారు. శ్రీరాములు జయన్న జయన్న. మర్చిపోకుండా బా, గుర్తుపెట్టుకోండి. ఆచార్య మర్చిపోకోకుండా. ఎక్కడన్నా తిరుగు. మర్చిపోతానమ్మా, సైకిల్ గుర్తుకే మన ఓటు, మర్చిపోకండి. అయ్యా, మన ఏరియా
బామ్మా.
మర్చిపోతాడమ్మా, మర్చిపోకోకుండా. అదే మన పాతదని మనం
నేను వైఎస్ఆర్ నుంచి వచ్చిన కబడ్డీ స్పోర్ట్స్ రామచంద్ర.
నా ఫోటో పడింది. 10 మంది వచ్చినాం,
బాబు తీ, ఏం కాదు.
నువ్వు ఆ పార్టీ నుండి వచ్చినావు?
10 మంది వచ్చినాం చూడు.
వైఎస్ఆర్ నుంచి వచ్చిన.
ఎన్ని రోజులు వచ్చి?
ఐవారపల్లి రామాంజనేయుడు.
నేను వచ్చే అన్న గుమ్మనూరు అన్న చేరం వీళ్ళన్న వచ్చిన పొద్దు మా ఎవరిపల్లో కబడ్డీ ప్లేయర్ నేను.
మొత్తం 80 కుటుంబాలు, 80 కుటుంబాలు వచ్చినాయి చూడు.
మొత్తం డిస్టిక్ అంతా తెలుసు.
ఎందుకు మారినావు?
నాకు ఇక వెంకటరావు నా ఇంటి చుట్టూ సిమెంట్ ఎవడో ఇచ్చినాడని ఏం చేయలే. అది కబడ్డీ, అది చెప్తా. ఒక కబడ్డీ ఆడతామంటే ఒకరితో ఆడే కాదు. స్పీచ్ చెప్తా.
ఇక ఒక జగన్మోహన్ రెడ్డి ఒకటే కబడ్డీ ఆడలేరు కదా. ప్రో కబడ్డీ 7 మంది ఉంటారా? లెఫ్ట్ కార్నర్ ఉంటాడు, రైట్ కార్నర్ ఉంటాడు, సెంటర్ ఆడేవారు ఉంటారు. ఒకరితో అవుతుందా? మోడీ అన్న ఉన్నాడు, పవన్ అన్న ఉన్నాడు, మన చంద్రబాబు ఉన్నాడు. అంతా ఉంటేనే టీం గెలిచేది. మన ప్రో కబడ్డీ చూస్తున్నాం కదంతా.
కాదు, నువ్వు వైఎస్ఆర్ నుండి టీడీపీలోకి ఎందుకు వచ్చినావు?
అవు అన్న జయరామ్ అన్న కర్నూలులో అన్న కూడా వైఎస్ఆర్ కాబట్టి నేను కూడా మంచి పథకాలు చేసి అక్కడి నుంచి వచ్చినాడు కాబట్టి నేను అన్న కోసం మారినాను. నారాయణ కూడా రేపు అయ్యవారిపల్లికి వస్తున్నాడు. అది ఓకే సార్.
గుమ్మనూరన్న నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
చేయాలి అందరూ. మళ్ళీ మళ్ళీ మీ ఊరికి వస్తాయి మీ సేవా కేంద్రాలన్నీ మళ్ళీ వస్తాయి, పార్టీ వస్తాయి.
సర్లే అబ్బా. అట్లా లేదు అంటే ఎప్పుడు సెంటిమెంట్ ఒక 2 నిమిషాలు కూర్చొని నేను కూర్చోండి. ఎవరు గాలింగప్పన్న, ఎవరు అనరాని జిద్దాన, ఎవరు ప్రతి ఒక్కరు వచ్చి కూర్చొని పోతారు ఎప్పుడన్నా కానీ. ఎప్పటికీ చాలా వాళ్ళు మిస్ అయిపోయినారు.
చదివినా నిలబడినట్టే
రాండి, మీరు రాండి, దా రా భరత్ రాండి. ఏయ్, రా సునీల్, రా.
చదివినా
దీని ఫోటో
రాండి, విలేజ్ వాళ్ళు ఇది. రా బస్ వంశీ.
ఓకే.
పక్కన అన్ని ఇంకా చోట పెట్టుకుంది.
మీరే చెప్పాలా మీరు?
ఇద్దరు ఇద్దరికి 10 మంది.
నా సైకిల్ గుర్తు ఓటేలా మర్చిపోదన్నా
పాంప్లెట్ ఇచ్చిందే
తమ్ముడు. ఆడదామని చెప్పి ఆడుకున్నాడు మంతానా, గుర్తు చేసుకో.
చాలు చాలు.
సైకిల్ గుర్తు ఓటేయాలి మనము.
సైకిల్ గుర్తుకబ్బా ఓటు మర్చిపోతాను నీకు.
800 కోట్లు ఊరికే అడ్వర్టైజ్మెంట్ పెట్టుకున్నాడు.
ఆడదామని ఆంధ్రాకి.
యూత్కి మన ఆంధ్రాకి కంపెనీలు రావాలన్నా, మన అనంతపురం జిల్లా కంపెనీలు రావాలన్నా, మనకు ఉద్యోగాలు రావాలన్నా, మెగా డిఎస్సికి మొదటి సంతకం పెట్టాలన్నా చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి.
డిఎస్సి.
మరి ఆయన చిన్న
మలిగేల్ అల్లుడిని అత్త మా సొంత
ఇంకొకటి, ఆయన ముఖ్యమంత్రి కావాలన్నా మన గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలవాలి.
వాస్తు వాస్తు అది.
టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది, టైం అవుతుంది.
దామ్మ బాబు,
ఉండన్నా, అది కాదు, మనకి కార్పొరేషన్ ఉండే సబ్సిడీ కింద ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏమి లేకుండా ఉంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. పెద్దనా, సైకిల్ గుర్తు కొట్టేయాల, నా సైకిల్ గుర్తు కొట్టేయాల.
సాయం చేయండి, సాయం చేయండి.
మన
ఏం మంచి తగ్గినావు?
రాష్ట్రపతి అయ్యేదానికి కారణం చేయి పట్టుకొని తోలుకుపోయి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మనకి ఇండియాలో మన గుళ్ళో పూజ చేస్తున్న మన పూజారులు అంటారు, మీరంతా చేస్తారు కదా, వాళ్ళకి ఇమాములు, వాళ్ళకి శాలరీ ప్రకటించింది మన చంద్రబాబు గారు.
ఇమాములు అంటారు.
మన భాషని రెండో భాషగా గుర్తించి మనకి ఇక హోదా కల్పించింది చంద్రబాబు గారు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. మనకి 4% రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి ఈరోజు రావడం జరిగింది. వచ్చినందుకు ఆయన సంతోషంగా కృతజ్ఞతలు. రైట్, ఓకేనా?
బాగా చేయండి భయ్ మీరు.
చేస్తున్నాం.